Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలో చెత్త సేకరణ చేస్తున్న వాహనాలను మున్సిపల్ కార్మికులు అడ్డుకోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడిపత్రి పట్టణంలోని 1వ వార్డు చెత్తను సేకరించేందుకు ట్రాక్టర్లు రాగా వాటిని మున్సిపల్ కార్మికులు అడ్డుకున్నారు. విషయం తెలుసుకున్న కాలనీ ప్రజలు కార్మికులను నిలదీశారు. చెత్త చెదారాలు దిబ్బలుగా మారి దుర్గంధం వెదజల్లుతూ దోమలు వ్యాప్తి చెందుతున్నాయన్నారు. చెత్తను మీరు ఎత్తరు, ఎత్తే వారిని ఇలా అడ్డుకుంటే ఏంటని ప్రజలు ఆగ్రహించారు.
ఈగలతో దోమలతో జ్వరాలు వచ్చి మా వల్ల నుంచి ఎవరేం
కరెక్టే.
ఎన్ని రోజులని మీరు నెల నెలలు పెడతారు ఇంకా ధర్నాలు?
సహకారం చేయలే మాకు. చెప్పేది మాకు
నెలల వరకు మేము సమస్యలు పెట్టుకోవాలి చెప్పండి.
ఎవరు మీరు మాట్లాడేది అయిపోయిందా?
వేల కసుతో వచ్చినాం అంతే, కసుతోనే వచ్చినాం.
మీరు మాట్లాడేది అయిపోయిందా?
కానీ
అయిపోయిందా?
యాడ చూసినట్లే ఉన్నది.
సరే, మీరు మాట్లాడేది అయిపోయింది. మేము ఈ రోజు కాదు సార్, మీరు అసలు 4 సంవత్సరాల నుంచి కరోనాలో అందరూ ఆఫీసర్లు అందరూ లోపల కూర్చున్నా, ఎమ్మెల్యేలు కూర్చున్నా, మీకోసం పనిచేసినాం. ఇప్పటికి కూడా మాకు ఇచ్చే జీతం ఎంత తెలుసా అక్క? మీకు జీతం ఎంత తెలుసా అక్క?
జీతం గురించి మేము మాట్లాడలేదన్నా.
లేదా చెప్పే అట్లా కాదు,
మాకు ఎత్తే వాళ్ళనన్నా ఎత్తనండి, మీరు ఎత్తకోకుండా వాళ్ళని ఎత్తనండి కదా.
నేను చెప్పేది ఏంటక్క,
మీరు పని చేయకపోతే వాళ్ళు పని చేయకపోతే మాకు ఎట్లా పరిస్థితి?
లేకుంటే వాళ్ళ కౌన్సిలర్ అన్నా
మా పరిస్థితి ఎట్లా చెప్పండి.
సరే ఈ విషయం
ఎత్తిపిడి, ఎవరైనా ఎత్తిపిడి, మాకు సంబంధం లే, మా
అంటే మీ గురించి మేము నాశనం అయిపోవాలన్నా?
సరేమ్మా, మేము చెప్పేది మా గురించి కాదు, ఇదే
కసు
మా వాళ్ళు
విషయం మేము ప్రాణాలు కరోనా కాపాడినాం కదా.
ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కాలే.
మా నేను చెప్పేది కరోనా మేము కాపాడినాం కదా.
అది అట్లేంలే, మీకేం మేమేమనలే.
ఇప్పుడు ముఖ్యమంత్రిని అడగండి, వాళ్ళ జీతాలు పెంచండి, మా చెత్త ఇబ్బంది పడుతుంది. ముఖ్యమంత్రి గారికి చెప్పండి, ముఖ్యమంత్రి గారికి చెప్పండి,
కౌన్సిలర్లనే ఎత్తిండి.
ముఖ్యమంత్రికి వాళ్ళకి చెత్త రాలే.
ఎమ్మెల్యే గారికి చెప్పండి.
మా సమస్యలు మేము చెప్పుకుంటే వచ్చినాము.
ఎమ్మెల్యే
మా సమస్యలు ఎట్లా చెప్పు. ఆడ కసు ఎట్లా ఎడ పియ్యాలి పెడంటే అట్లనే మేము బజారుకుంటాం మళ్ళా.
మా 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 మన మీ సమస్యలు కానీ
మీ కడుపు నిండలేదయ్యా, మీరు అడుగుతారు. మీ జీతాల గురించి మాట్లాడలే. మీ కడుపు నిండలే మీరు అడుగుతారు. మీ కడుపు నిండి మీరు అడుగుతారు, మేము వద్దనిలే. మాకు పని కానివ్వండి.
అక్క ఇక్కడ చెప్పి మీరు మీకు మేము వ్యతిరేకం కాదు. మనం అంతా కలిసి మీకు ప్రభుత్వం పాటించాలా, ప్రభుత్వమే చెత్త సేకరించాలా, మీ మీద చెత్త పని కూడా వేసింది.
ఏం చేస్తున్నారు మీరు? ఇంకా ఎత్తే వాళ్ళు ఎత్తనీకపోతే మీరు ఎత్తకపోతుంది.
నేను చెప్పేది కనుక మనము మీకు చెత్త వచ్చి రోగాలు ఉన్నాయి, మేము తిన్న 40 సంవత్సరాలకి రోగాలు వస్తున్నాయి. మేమేమంటున్నాం అంటే మీరు 1,50,000 2 లక్షలు జీతం తీసుకుంటున్నారు కదా, మాకు 1000 2000 పెంచండి. 4 సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి చెప్పినాడు, ఆ మాట అమలు చేయండి అని చెప్పాం. మనం అంతా పోయి ఏం చేస్తామంటే ముఖ్యమంత్రిని అడగాల, మనం కాదు, మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ప్రభుత్వాన్ని అడుగు. ఈ చెత్త చేయండి, మన ఎమ్మెల్యే సార్ దగ్గర పోదాం, అందరిని అడుగుదాం, అందరిని అడుగుదాం.
అంటే మీ పరిష్కారము సాలయ్యే వరకు ఎత్తనీరా?
మేము ఎవరికి మీకు వ్యతిరేకం కాదు
అయితే మీరు పరిష్కారం సాలయ్యే వరకు ఎత్తనీరు కసువు ఎట్లా ఎత్తనీరయ్యా మీరు?
ప్రభుత్వం అదే సహకరించాలి
నాకు అర్థం కాలేదు.
ప్రభుత్వం సహకరించాలక్క, అదే సహకరించాలా, సహకరించాలని చెప్తున్నాం మేము. ముఖ్యమంత్రిని అడగండి, వాళ్ళ సమస్యలు తీర్చండి, దయచేసి మా చెత్త పోతుంది, మాకు రోగాలు వస్తున్నాయి, ముఖ్యమంత్రి గారు అడగండి.
మీ మాదిరి ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చింది మేము అడుగుదాము.
లెటర్ రాండి,
ఢిల్లీకి కలకత్తా బొమ్మాయి పోలేము మేము.
పైన అడగండి, మమ్మల్ని అడిగితే మేము చేస్తాం.
రోడ్డు మీద మీరు రోడ్డు మీద రాండి, మీరు కూడా రండి.
చిన్న చిన్న వాళ్ళని అడుగు పోయి.
ఎవరు మాట్లాడద్దండి, వాళ్ళు ఎవరు మాట్లాడుకోండి. అక్క ఈ విషయం అక్క
నువ్వు సీఎం పోయి మీరు అడుగుపోండి. మీకు ఉంది కదా భరోసా.
అక్క అక్క నేను అక్క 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 అక్క
మేము వీళ్ళతో చేపించుకుంటాం. ఎవరన్నా చేపిస్తారు కదా.
మీ బాధ్యత ప్రకారం పని చేయాలి అంతవరకే. అన్న అడగకూడదు, మీరు అన్న కట్టబడి చెప్పకూడదు. మీరు
ఎవరు? మేము అన్నకే మాట్లాడలే, అన్న ఎవరు మాట్లాడినాడు?
మళ్ళా మీరు ఆ పని చేయండి.
మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
వాళ్ళు ఎట్లా అడ్డం చూస్తాం మేము. కానీ ఏం మా ప్రాబ్లం, మేము మీ రోగాలు వచ్చి ఇళ్ళలో సస్తానాము.
కాదమ్మా. సరే. మేము సంతోషం.
దోమలతో కనిపించుకొని.
అమ్మమ్మ చెప్పేది నువ్వు.
నువ్వెంత మటుకు బీగలు, మేము కూడా కొంత మటుకు బీగలు. మేము కష్టం కాయ కష్టం చేసుకునే వాళ్ళమే.
నేను తల్లి, మేమే పబ్లిక్ తో మాట్లాడడం అర్థం చేసుకోండి. మిమ్మల్ని రెచ్చగొట్టి పంపించినారు, అది కాదు.
మేము రెచ్చగొట్టేవారు. మాకు అసలు వాళ్ళు రారు రాలే.
మాకు అవసరం లేదు.
మాకు అసలు ఎంట్రీయే కాలే వాళ్ళు. మాకు చూపురాలు వచ్చి ఎందుకో వచ్చి చూసుకురండి. అరే ఎట్లుందో చెత్త చెదారము. వారం 10 రోజులు అయింది. వారం 10 రోజులు మేము పనులు యథాప్రకారంగా జరగాల.
అక్క, మీకు ఒకటే చేతులు ఎక్కి మొక్కుతాను.
మాకు ఎవరు రెచ్చగొట్టలేదు.
కరోనాలో అక్క, కరోనాలో
మాకు ఆయన అసలు రానే రాలేదు ఇంట్లోకి. మాకు పనులు కావాలని వచ్చినాము. ఏమన్నా చెత్త అంటే అమ్మ ఎత్తని లేదన్నారు. ఎట్లా ఎత్తినీరన్నా మాకు కూడా ప్రాబ్లమే కదా.
అక్క, అక్క, నేను చెప్పేది విను.
వాళ్ళకున్న ప్రాబ్లం మాకు కూడా ఉందని చెప్పినాను.
10 రోజులు మీకు సేవ చేస్తున్నాం, నీళ్లు చేస్తున్నాం, అర్థం చేసుకోండి.
అన్న ఈ ఫస్ట్ కాటన్ పెట్టి ఎత్తేపిండి అన్న. వాళ్ళు ఎట్లా చూస్తాం, మేము కూడా వస్తాం, మేము కూడా వాళ్ళతో పాటు కూర్చుంటాము. మా ప్రాబ్లం మాకు కానీ దోమలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నువ్వే సీఎం అడుగుపో.
మీరు అడగండి అక్క, ప్రజలు మేం కాదు.
అడుగుపోండి, మేము అడగము, మేము ఆయన అడుగుతాం. మా వార్డు కౌన్సిలరు, మా వార్డు కౌన్సిలర్ అడుగుతాం మేము.
ఆయనే కాదు, ఆయన సీఎం అడగండి.
వాళ్ళని ఎందుకు అడుగుతాము? మాకేమైనా గలీజ్ ఉంటే ఆయప్పని అడుగుతాము.
అక్క, ఈ రోజు ఇది అడుగుతున్నారు కదా, నేను మాట్లాడు.
ఎవరిని అడగమయ్యా, మాకు ఎవరు పంచాయతీలే. ఆయన మాకు వార్డులో, మేము వార్డులో అన్న అడుగుతాం మేము, ఆయన చేపిస్తాడు.
అమ్మా, ఈ విషయం కరోనాలో అడగాల్సింది.
అన్న చేపిండి అన్న, దయచేసి వాళ్ళతో నీకు పనిలే, వాళ్ళు చేసుకొనిలే, వాళ్ళు చేస్తారు కదా, మేము కూడా చేస్తామంట.
కరోనాలో మున్సిపల్ కార్మికులు కనపడినారు ఆ రోజు? కరోనా వచ్చినప్పుడు కనపడినారు అప్పుడు?
మీరు మాకు రెట్టపోతే రాకూడదు. మీకు మీరు ఎట్టపోతే లేదన్నారు కదా, మేము చెప్పినా మీరు కూడా రాకూడదు.
వస్తుంది, కరోనా కూడా వస్తుంది. మీరు మాట్లాడదు, ఏమని మాట్లాడదు.
నువ్వు పో, చెప్పి పో. నువ్వు ఏముంది కానీ చెప్పింది చెప్పి ఎట్లా చూస్తాం వీళ్ళని కానీ.
కరోనాలో ఒక్కరు.